హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బాబు, మీరు చూస్తున్నారు Babutv channel. Friends, మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా కుక్కుట శాస్త్రం బుక్స్ కావాలంటే మనం పంపించడం అనేది జరుగుతుందన్నమాట, పీడిఎఫ్ కాపీల రూపంలో. సో 4 పుస్తకాలు కేవలం 51 రూపాయి మాత్రమేనమాట. మొత్తం 4 పుస్తకాలు వస్తాయి అనమాట. రహస్య కుక్కుట శాస్త్రం, ఇందులో కనబడిన పంచపక్ష శాస్త్రం, ఇంకా 2 బుక్స్ అయితే వస్తాయి అనమాట. సో మొత్తం కలిపి కేవలం 51 రూపాయి మాత్రమే పీడిఎఫ్ కాపీల ద్వారా పంపించడం అనేది జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే కింద నెంబర్ అయితే కనపడుతుంది కదా, 8082144398, దానికి మెసేజ్ చేయగలరు, వాట్సాప్ మెసేజ్. అదేవిధంగా ఇవే పుస్తకాలు బయట సాఫ్ట్ కాపీల రూపంలో కొనాలంటే రహస్య కుక్కుట శాస్త్రం బుక్ ఒకటే 360 వరకు ఉంటుందన్నమాట. పంచపక్ష శాస్త్రం 250 వరకు ఉంటుంది. సో ఈ చిన్న పుస్తకాలు 20 రూపీస్, 25 రూపీస్ అలా ఉంటాయి అనమాట. సో కావాల్సిన వాళ్ళు ఎవరంటే మొత్తం 4 కాపీలు 51 రూపాయికి ఇవ్వడం జరుగుతుంది. కావాల్సిన వారు కాంటాక్ట్ చేయండి. ఉదయం 6 నుంచి 8 గంటల మధ్య కాలంలో ఇంకా మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చరికి పెసరపసింగల్ నెవెల్కి కిరణ్ ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే మిగతా గలిసరంగి వచ్చరికి కోడి నెవెలి పింగళ, కోడి పొల, తెల్ల కకిర, తెల్ల నెవిలి అనేవి ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదేవిధంగా ఇటుపైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి నల్లకాకి, కాకిడాగ పర్ల, కాకిడాగ, పసింకాకి అనేవి ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఆ ఫ్రెండ్స్, అదేవిధంగా 8 to 10 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన సరికి బోర పీకల గల నెమిలి పింగళ అనేది ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే మీరు తగ్గ రంగుల సరికి నల్లకాకి, తొమ్మిది కాకి, నల్ల సవల, నల్లకట్ట రసంగి అనేవి ఇక్కడ వినోదం చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే వీటిపైన లాసింగ్ కలర్స్ సరికి కోడ్డాగ, సేతువ, తెల్ల నెమిలి, కోడి మేళ అనేవి లాసోతు చూసే అవకాశం కూడా 8 నుంచి 10 గంటల మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా తర్వాత 10 to 11 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి రసంగి డ్యాగ అనేది ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే మీరు తగ్గ వచ్చేసరికి కోడి డ్యాగ, కోడి రసంగి, కోడి మిరపండాగ, కోడి ఎర్రమేళ, కోడి ఎర్రకక్కెర అనేవి ఇక్కడ వినియోగం చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇక్కడ పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి బోర పికల గల బ్రాసు, గెట్టి నెమలి పింగళ, కాకిడాగ, నల్లకట్ట రసంగి అని లాసో చూసే అవకాశం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఆ ఫ్రెండ్స్, అదేవిధంగా 11 నుంచి 12 గంటల మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి తెల్ల నెమిలి పింగళ అని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గ వచ్చేసరికి నెమిలి కక్కెర, తెల్ల పింగళ, నేల పింగళ, బ్రాసు, నేలి మేళ అని ఇక్కడ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోటాగ, కోట రసంగి, మిరపండాగ, ఎర్రడాగ, ఎర్రమేళ అనేవి లాసోతో చూసే అవకాశం ఉండే ఇక్కడ మనం చూడవచ్చు. ఆ ఫ్రెండ్స్, అదేవిధంగా 12 to 1 గంట మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల పచ్చకాయ డాగని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే మీరు తగ్గ వచ్చేసరికి కాకిడాగ, నల్ల కాకిడాగ, పసింగ్ కాకిడాగ, నల్ల కాకి, పసింగ్ కాకి అనేవి ఇక్కడ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే ఇంటి పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడాగ, కోడి ఎర్రమేళ, కోడి నెమిలి, తెల్ల కోడి, తెల్ల పొలాలను లాసోతో చూసే అవకాశం ఉంటే ఇక్కడ మనం చూడవచ్చు.
ఫ్రెండ్స్, అదేవిధంగా 1 టు 1:45 మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి నల్ల కక్కిర అనేది ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గ సరికి కోడి కాకి, కోడి నెమిలి, నెమిలి కక్కిర, పాల బ్రాసు, సేతువాని ఇక్కడ వినోద్ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. వీటిపైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి నల్ల సవల, నల్లకట్ర సంగి, కాకిడాగ, నల్లకాకి లాస్ అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, అదేవిధంగా 2 టు 2:45 మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కాకిని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గ సరికి నల్ల సవల, నల్లకట్ట సంగి, నల్లకట్ట బ్రాసు, 9 కాకి, పసింగ్ కాకి అనేవి వినోద్తో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడి నెమిలి పింగళ, పాల బ్రాసు, కోడి పొల, తెల్ల కక్కిరని లాస్ చూసే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, అదేవిధంగా 3 టు 3:45 మధ్య కాలంలో ఇంకా మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కోడి డాగ ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గ వచ్చేసరికి పసిన రసంగి డాగ, పసి మిరపండు డాగ, ఎర్రడాగ, కోడి ఎర్రమేళ అని ఇక్కడ చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి నల్లకాకి, కాకిడాగ, నల్లమైల, నల్లపూల, నల్లబొట్ల సేతువాని ఇక్కడ లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఈ 3 టు 3:45 మధ్య కాలంలో అయితే మనము చూడవచ్చు. ఫ్రెండ్స్, అదేవిధంగా 4 టు 4:45 మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పెసర పసుపు పశ్చిమ నెమిలి కక్కెరని ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగ్గ రంగులు వచ్చేసరికి తెల్ల నెమిలి, పాల బ్రాసు, నెమిలి డాగ, నెమిలి పెంగళ గెలిచే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి గౌడు కోడి ఎర్రడాగ, గౌడు కోడి ఎర్రమేళ, గౌడు కోడి మిరపండాగ, గౌడు గరుడు మేళ, పచ్చకాకని లాస్ అవుతూ చూసే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, అదేవిధంగా 5 టు 5:45 మధ్య కాలంలో ఇంకా మనం చూసుకున్నట్లయితే ముసుగు పెట్టుకోవాల్సిన వచ్చేసరికి పసింగల కాకిడాగ ముసుగు పెట్టుకోవాల్సిన అనమాట. సో అదే కూడా తగిలిన వచ్చేసరికి నల్ల కాకిడాగ, పసింకాకి, పసుపచ్చ కాకి, ఎర్ర కాకి అనేవి విన్నోతో చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. సో అదే కూడా పైన లాసింగ్ కలర్స్ వచ్చేసరికి కోడి ఎర్రడాగ, కోడి ఎర్రమేళ, మిరపండు డాగ, గరుడు మేళ, గేరువాని లాస్ అవుతూ చూసే అవకాశం కూడా ఎక్కువ టైంలో అయితే మనము చూడవచ్చు.